హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం. If you happy now, you will be struggle for ever. If you struggle now, you will be happy for ever. అవునండి, ఖచ్చితంగా దీనికి అర్థం ఏంటంటే, ఎప్పుడు నువ్వు కష్టపడితే రేపు నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. ఎప్పుడు నువ్వు సంతోషంగా ఉంటే రేపు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఏంటంటే, మనం జీవితంలో కొన్ని సాధించాలి అనుకుంటాం, కానీ అవి సాధించలేకపోతాం. దానికి కారణం ఏంటంటే, మనం ఎంచుకున్న నిర్దేశాన్ని, లక్ష్యాన్ని చేరుకోలేకపోవడం కారణం మన యొక్క చిత్తశుద్ధి లేకపోవడం. ఫస్ట్ దాన్ని ఆచరణలో పెట్టాలి. అంచెలంచెలుగా దాని మీద మన యొక్క ప్రయత్నం చేసుకుంటూ పోతూ దాన్ని విజయం చేరే వరకు దాన్ని యొక్క మీద దృష్టి మరల్చకుండా మన ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉండాలి. అప్పుడే ఖచ్చితంగా మనము గమ్యాన్ని, ఎంచుకున్న లక్ష్యాన్ని చేరుకుంటాం. కాబట్టి ఇప్పుడు కష్టపడితేనే రేపు మనము సంతోషంగా ఉండగలుగుతాం. లేదా ఇప్పుడు సంతోషంగా ఉండాలి అనుకుంటే రేపు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఎంతోమందిని చూసాం మనం. అంతెందుకు, మన పక్క వాళ్ళనే చాలామంది ఈరోజు జాబ్స్ తీసుకుని హై లెవెల్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. అంటే ఒకప్పుడు వాళ్ళు చాలా కష్టపడ్డారు, చాలా చదువుకున్నారు, ఎంతో కష్టపడి చదువుకున్నారు, ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూశారు. ఇప్పుడు మంచి జాబ్ చేస్తున్నారు, మంచి జీతం తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు చాలా కష్టపడ్డారు, తప్పులే. కానీ మనం ఒకప్పుడు హాయిగా ఏ ఎందుకులే మనకి లైఫ్ అనుకుంటా బిందాస్గా తిరిగితే, కానీ ఈరోజు కష్టపడాల్సి వస్తుంది. దానికి కారణం మనం అప్పుడు తీసుకున్న నిర్ణయం. కాబట్టి ఏదైనా నిర్ణయం, మనం తీసుకున్న నిర్ణయంపైనే మన యొక్క ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది. కాబట్టి జీవితము అనేది చాలా చిన్నది. ఆ జీవితంలో తీసుకునే నిర్ణయాలే మన యొక్క జీవిత నిర్దేశాన్ని, మన యొక్క లక్ష్యాలను నెరవేరుస్తున్నాయి. అలా నెరవేర్చిన లక్ష్యాలే మనల్ని రేపు ఫ్యూచర్, భవిష్యత్తు అంతా కూడా సంతోషమయమవుతుంది. కాబట్టి ఏ పని చేసినా దాని మీద మనకు దృష్టి పెట్టి చిత్తశుద్ధితో ఆ పని చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అవునండి, మనిషి అనేవాడు ఏదో ఒకటి చేయడానికి పుట్టాడు, అంతే తప్ప దాన్ని మనం చేయలేము అంటే చేయలేము. చేస్తాము అని అన్నాం అనుకో, సగం పని అయిపోయినట్టే, ఖచ్చితంగా చేస్తాం.
కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆ పని చేయగలమన్న నమ్మకం మనలో ఉండి ఉంటే ఏదో ఒక రోజు ఆ ప్రయత్నంలో మనం విజయం సాధిస్తాం. ఆ ప్రయత్నం చేశాము అంటే చాలు, సగం విజయం మనం పొందినట్టే. కాబట్టి ఏదైనా మీరు అనుకుంటే ఆ పనిని మనం ముందుగా ఆచరణలో పెట్టాలి. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, సవాళ్ళు ఎదుర్కొన్నా దాన్ని మాత్రం మధ్యలోనే వదిలేయద్దు. ఆ విధంగా మన ప్రయత్నాన్ని ఈ విధంగా కాకపోతే ఇంకో విధంగా, ఇంకో విధంగా కాకపోతే మరో విధంగా మనం ఆ ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఉండాలి. కాబట్టి జీవిత లక్ష్యాలను చేరుకున్నవాడే ఫ్యూచర్లో భవిష్యత్ అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శంగా నిలవగలుగుతారు. కాబట్టి మన చిత్తశుద్ధియే మనకు విజయాన్ని దరిచేరుతుంది. అంతేకాకుండా పట్టుదల, దాన్ని మించిన కృషి, మనము రెండు పట్టుదలతో కృషి చేస్తే ఖచ్చితంగా విజయాన్ని మనం సాధిస్తాం. అందుకే అంటారు, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు అని. ఖచ్చితంగా మనం ఏదైనా కష్టపడితే చాలండి, మనకు ప్రతిఫలం దాని అంతటా అదే వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఏ పనిలోనైనా సరే విజయం సాధించాలంటే దానికి తగ్గ కష్టం ఉండాలి. అందులో ఏమాత్రం కొద్దిగా తగ్గినా అప్పుడు మనం ఓటమి పాలవుతాం. తప్పులేదు, ఓటమి పాలైనా పర్లేదు, ప్రయత్నాన్ని మాత్రం విడిచిపెట్టద్దు. మళ్ళీ ఒకసారి ట్రై చేయాలి. మనం ఫస్ట్ సారి ఓడినప్పుడు ఏవైతే మనము కొద్దిగా మనలో నైపుణ్యాలు, మనలో మిస్టేక్ చేసినటువంటి పద్ధతులు ఏవి ఉన్నాయో అవి నేర్చుకుంటాం. నెక్స్ట్ టైం ఏం మిస్టేక్ చేసాము అని నేర్చుకుంటాం. నెక్స్ట్ టైం అలా చేయకుండా మనము ముందుకెళ్తాం. అప్పుడు ఇంకోసారైనా విజయం మన దరి చేరుతుంది. కాబట్టి ఓడినవాడు తప్పు కాదు, ఓడి పడి లేచిన వాడే విజయానికి చేరువవుతారు అనేది పెద్దల నానుడి. కాబట్టి ప్రతి ఒక్కరూ జీవితంలో సాధించలేనిది అంటూ ఏది లేదండి. మనం సాధించే వరకు కష్టపడతాం చూడండి, అదే కావాలి విజయానికి సోపానం. మన కష్టమే మనకు ప్రతిఫలం. నీ కష్టమే నిన్ను కాపాడుతుంది, నీ మంచితనమే నిన్ను నిలబెడుతుంది. ప్రతి ఒక్కరు కూడా జీవితాలను ఆనందమయం, సుఖమయం చేసుకోవాలి అంటే మన పట్టుదల, మన కృషి మనకి మనల్ని విజయపదాన నిలబెడతాయి అనేది ఈరోజు నేను చెప్పే చక్కటి వాక్యం. కాబట్టి అందరూ కూడా చిత్తశుద్ధితో ఏ పని చేసినా సాధించే వరకు ఏదో విధంగా దాన్ని ప్రయత్నాన్ని మాత్రం మరవకుండా చేయండి. విజయంలో ముందుకెళ్తారు, మీరు ఇంకొకరికి ఆదర్శంగా నిలబడతారు అనేది నా యొక్క భావన. Thank you అండి. ఒకటి నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, నీ కష్టమే నీకు ప్రతిఫలం అనేది నేను చెప్పేటువంటి మంచి మాట. అంతేనండి. Thank you. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.